Hi hello welcome back to my channel Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. నిన్న భోగి అయింది, ఈరోజు మకర సంక్రాంతి పొంగల్ చేసుకుంటాము. సో నేను ఇప్పుడు ముగ్గు అయితే వెయ్యాలి. ముగ్గు కోసం మొత్తం క్లీన్ చేస్తున్నాను. అమ్మ పూజ స్టార్ట్ చేస్తుంది. సో అమ్మ పూజ అయిపోయే లోపు నేను ముగ్గేసేయాలి, లేకపోతే నాకు ఉంటుంది. ఓకేనా? నేను ముగ్గు ఎలా వేసేస్తానో చూసేయండి. ఇది నిన్న వేసిన ముగ్గు భోగి రోజు. సో భోగి రోజు పొద్దున్న లేచేసి భోగి మంటలన్నీ వేసేసుకొని దేవుడికి పూజ చేసుకొని, ఇంకా అంత స్పెషల్ ఏముండదు. చిన్నపిల్లలు ఉంటే భోగి పళ్ళు వేస్తారు, మనం పెద్దవాళ్ళం కదా, భోగి పళ్ళు అలాంటివి ఏం లేవు. సో ఇలాగైతే చిన్నగా సింపుల్గా భోగి రోజు నేనైతే ముగ్గు వేసేసాను. ఈ ముగ్గు మీకు నచ్చితే కమెంట్ చేయండి అండ్ బ్లాగ్ మొత్తం చూడండి, మా సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయో. సంక్రాంతికి సంక్రాంతికి అమ్మ చాలా చాలా కాదు, కొన్ని ఒక త్రీ వెరైటీస్ ఆఫ్ పిండి వంటలు చేసింది. ఏంటంటే మురుకులు, చెక్కలు, అరిసెలు. అవి అయిపోయే వరకు స్నాక్స్ అవే, టిఫిన్ అవే, బయట నుంచి ఏమైనా తెప్పించుకుందాం అన్నా కానీ అవే ఉంటాయి. సో ఇదైతే భోగి రోజు నేను వేసిన ముగ్గు. సింపుల్గా హ్యాపీ భోగి అని రాసాను. ఓకే
వచ్చి స్నానం చేస్తాడు తమ్ముడు.
గైస్, ఈ పూలతో అయితే నేను తోరణం చేశాను, కడుతుంటే రావట్లేదు. సో జస్ట్ అలా వేసాను. దీన్ని కట్టేద్దాం గుమ్మానికి. ఇది మొత్తం ఊడిపోతుంది. నేనేం కట్టలేదు, జస్ట్ అలా వేసేద్దాం. Fall then let it fall.
ఆ, కొంచెం పులిహోరకిను కొంచెం. ఆ, ఇప్పుడే వేయనులే నేను. పప్పు అన్నీ అయినాకే. నిమ్మకాయలు తెచ్చావమ్మా?
తెచ్చా నిమ్మకాయలు.
కింద అంతా పడిపోయింది, సెల్ అయితే కనిపిస్తుంది. వాటిని సెట్ చేద్దాం. తోరణం అయితే కట్టేశాను, ఇలా ఉంది. ఎలా ఉంది నా ఐడియా చెప్పండి. సో ఈ ఈ ఫ్లవర్స్ని కడుతుంటే మాల విరిగిపో పువ్వులన్నీ విరిగిపోతున్నాయి. సో జస్ట్ అలాగ తీగకి అటు ఇటు పువ్వులు వేసి పెట్టా. ఇదైతే గుమ్మం. ఇప్పుడు ముగ్గేద్దాం. ఎక్కడికి పోయినారు నాన్నగారు?
ఎవడన్నా పని పిలుస్తారు, ఏమైనా పోతే ఎవడు పిలవలేదు.
స్నానం చేసుకోబో. సో ఆరెంజ్ కలర్ అయితే లేదు, కింద ఫైర్కి వేద్దామంటే. సో పసుపు కుంకుమ అది మిక్స్ చేశాను, ఈ కలర్ అయితే వచ్చింది, వేసేస్తా. ఫైర్ కలర్ కుండ కలర్ మిక్స్ అయిపోయినట్టుంది, బట్ ఓకే. ఆల్మోస్ట్ కుండ అయితే వేసేసాను. నా లోటస్ వేద్దాం. కెమెరా హోల్డ్ చేయడానికి ఎవరు లేరు. ముగ్గు అయితే ఇంతవరకు వచ్చింది, లోటస్ వేస్తున్నాను. మొత్తం వేసేసరికి చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చింది. దగ్గరికి చూపించు ఇక్కడ దగ్గరికి, అది దగ్గర తీసుకురా.
ఎస్, ముగ్గు అయితే అయిపోయింది. నడుం పోయింది, ఓపిక పోయింది. ఇక్కడ ఇంకా వేస్తున్నాను వాకిలి దగ్గర. ఓపిక అయిపోయింది, కూర్చొని వేస్తున్నాను. ఇక్కడ ఏదో లైట్గా అలా వేసేస్తున్నాను. అదిగోండి, హ్యాపీ పొంగల్. మొత్తం వేసాక చూపిస్తా, ఓపిక అయిపోయింది. Guys, final happy pongal. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెషన్లో మెన్షన్ చేయండి. సంక్రాంతి అంటే పొంగల్ ఉండాలి, చెరుకులు ఉండాలి అండ్ కైట్ ఉండాలి. వేసేసాను.
నాటుకోడి కూర,
అమ్మవారికి లిల్లీ పూల మాల కడుతున్నాను.
నాటుకోడి కూర చేస్తున్నాడు తాత.
సంపంగి పూలను, నీళ్ళు పూలను కాదు, సంపంగి పూలను, సంపంగి.
సంపంగి పూలు, సంపంగి పూలు అని అని చెప్తున్నాను.
తో పాటు కుక్ చేస్తున్నాం అనమాట. చేసి స్మాష్ చేస్తాం దీన్ని.
మాల అయిపోయింది.
వాడికి చికెన్ పీసెస్ మింగలేకపోతాడేమో అని చెప్పేసి స్మాష్ చేస్తాం దీన్ని. బాగా ఇష్టంగా తింటాడు ఇది.
మా జేజి తాతకి నైవేద్యం పెట్టుకున్నాము. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి పెద్దలకి ఇలా పెడతాం. ఎస్, అమ్మ వాళ్ళు అయితే పూజ చేస్తారు. స్నానం చేసుకొని వచ్చి ఇంత టైం అయింది. ఇప్పుడు గోవిందనామాలు చదువుతాను. శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, అందరూప గోవింద, ఆద్యంతరహిత గోవింద, ఇహ పరదాయక గోవింద. ఉప్పు అట్ట పెట్టుమమ్మా. ఓకే గైస్, నేనైతే ఇప్పుడు పండగ భోజనం చేస్తున్నాను. పులిహోర, పరమాన్నం, రైస్, పచ్చడి, ఇది బెనెస్ ఫ్రై, సాంబార్ అండ్ పెరుగు. రేపు ఉంటుంది అసలైన స్పెషల్. ఇవాళ అయితే ఫస్ట్ పొంగల్ అన్నం. అందరికీ హ్యాపీ పొంగల్. సూపర్ ఉంది పొంగల్ అన్నం.
సో ఈరోజు అయితే ఇంతే. నెక్స్ట్ రేపు కనుమ. మా గారెలు తొందరగా మమ్మీ, చాలా ఆకలేసేస్తుంది.
ఇది తిను, ఎట్లా చూడు, తిని చూసి చెప్పు. బాగున్నాయా?
సూపర్ కాల్స్తున్నాయి.
చికెన్లో ఇంకా బాగుంటుంది. చికెన్లో వేసుకుని.
అటు చికెన్ అవుతుంది ఏదో ఒకసారి అటు చూపి. చికెన్, మటన్, ఇది కనుమ. My favourite నల్లి బొక్క. కనుమ అయితే ఇలా అవుతుంది. ఫుల్ ఆకలి మీద ఉన్నాము. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel Swathi vlogs. మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో కలుస్తాను. Until then keep watching my channel and subscribe. Bye.